My channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దశరథ ఇక రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే కాశీ అక్కడికి వస్తాడు. రాగానే దశరథ, కాశీ నన్ను కలవాలన్నావు, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నావు, దేని గురించి? పెదనాన్న, నాన్న మీతో ఏదో చెప్పాలని చూస్తున్నారు. అలాగే నాన్న తలకి అయిన గాయం, నాన్న గతం మర్చిపోవడానికి కారణం, వీటన్నిటికీ మీకు అలాగే ఈ ఇంటి వారసురాలకి ఏదో లింక్ ఉంది పెదనాన్న అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాటకి దశరథ షాక్ అవుతాడు. ఇదేంటి కాశీ ఇలా మాట్లాడుతున్నాడు? కొంపతీసి కాశీకి జోస్నే దాసుని కొట్టిందన్న విషయం అర్థమైందా? అందుకే ఇలా ఇండైరెక్ట్గా నాతో చెప్తున్నాడా అని చెప్పి ఇక దశరథ ఆలోచిస్తూ ఉంటే ఇక కాశీ, పెదనాన్న ఏం మాట్లాడరేంటి? కాశీ నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు. దాసుకి నాకు అలాగే మా ఇంటి వారసురాలకి ఎందుకు సంబంధం ఉందనుకుంటున్నావు నువ్వు? చెప్పు కాశీ. ఎందుకంటే నాన్న రాసిన ఈ పేపర్ చూశాక, అలాగే ప్రతిసారి నాన్న నోట్లోంచి వారసురాలకి అన్యాయం జరుగుతుంది అన్న మాట ఇవన్నీ విని నేను ఇలా అంటున్నాను పెదనాన్న అని చెప్పి అనగానే దశరథ, కాశీ ఏదా లెటర్ అని అనగానే వెంటనే కాశీ లెటర్నైతే ఇస్తాడు. ఒక్కసారిగా ఆ లెటర్ చూసిన దశరథ షాక్ అయిపోతాడు. ఇక దశరథ, ఇదేంటి దాసు చెప్పాలనుకుంటున్న నిజం ఇంటి వారసురాల గురించా? ఇంటి వారసురాలంటే జోష్నే కదా. జోష్న తన తలపైన కొట్టిన విషయం దాసు నాతో చెప్పకముందే నాకు తెలుసు. మరి ఈ ఇంటి వారసురాలికి అన్యాయం జరిగింది అంటున్నాడేంటి? ఖచ్చితంగా దాసు జోష్న గురించి ఏదో పెద్ద నిజానే నాతో చెప్పాలనుకుంటున్నాడు. అదేమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటే, పెదనాన్న ఏమైంది? నాకు అదే అర్థం కావట్లేదురా కాశీ. దాసు త్వరగా స్పృహలోకి వస్తేనే ఈ రాసిన రాతలకి అర్థమేంటో తెలుస్తుంది. పెదనాన్న ఒక్కటైతే నాకు అర్థమైంది, నాన్నకి అలాగే ఈ పేపర్లో రాసిన దానికి నాన్న దెబ్బకి వీటన్నిటికీ సంబంధం ఉంది. అవును పెదనాన్న. కాశీ నువ్వేం భయపడకు, దాసుగాడికేమీ కాదు. నేనుండగా దాసుగాడికి ఏం జరగనివ్వను, సరేనా? కంగారు పడకు, వాడు త్వరలో స్పృహలోకి వస్తాడు, అన్ని నిజాలు బయటికి వస్తాయి అని దశరథ అయితే కాశీకి ధైర్యం చెప్పి పంపించేస్తాడు. ఇక దశరథ మాత్రం మనసులో కాశీకి అనుమానం వచ్చింది, కానీ నిజమేంటో నాకు తెలుసు. దాసు ఎప్పుడు స్పృహలోకి వస్తే అప్పుడు నా కూతురు జ్యోత్స్న గురించి నాకు అన్ని నిజాలు తెలుస్తాయి అని దశరథ అయితే అనుకుంటాడు. ఇంకా దశరథ అయితే కారు ఎక్కబోతూ ఉంటే ఒక్కసారిగా అటుగా వచ్చిన సత్తిపండుని చూస్తాడు. ఇక వీడు సత్తిపండు కదా? అవును, నిన్న రమ్యని తీసుకొచ్చింది కదా దీప, ఇతనే తన భర్త అంటూ ఇంటికి వచ్చాడు కదా. అవును, అది ఎందుకో నాకు నిజం కాదేమో అనిపిస్తుంది. వీడిని కలిస్తే అది నిజమో అబద్ధమో అర్థమవుతుంది అని చెప్పేసి దశరథ అయితే ఇక సత్తిపండు అని పిలుస్తాడు. ఇక సత్తిపండు ఒక్కసారిగా బైక్ ఆపి దశరథని చూసి, మీరెవరు సార్, నా పేరు తెలిసినట్టు మాట్లాడుతున్నారు అని వెనకాలనే సత్తిపండు భార్య వెనక బైక్ మీద కూర్చుంటుంది. ఇక ఒక్కసారిగా, ఏంటయ్యా నువ్వు చేసే అడ్డమైన పనులకి అందరూ నీకు తెలుసుగా అని అంటూ ఉంటే ఇక సత్తిపండు, నువ్వాగవే సార్, మీరు నువ్వు నిన్న రమ్య నా భార్య అంటూ తన కడుపులో బిడ్డకి తండ్రిని అంటూ మా ఇంటికి వచ్చి సాక్ష్యం చెప్పావుగా, ఇప్పుడేంటి తెలియనట్టు మాట్లాడుతున్నావు, తనెవరు అని వెనకాలనే ఒక్కసారిగా సత్తిపండు భార్య అయితే సత్తిపండు చెంప పగలగొడుతుంది. ఇక సత్తిపండు అమ్మబాబోయ్ ఇలా నా పెళ్ళం ముందు అడ్డంగా దొరికిపోయినా అని కంగారు పడుతూ ఉంటే ఇక ఏంట్రా ఎదవా, నేను కాకుండా నీకు ఇంకొక పెళ్ళం కూడా ఉందా, దాని కడుపులో బిడ్డకి తండ్రి కూడా అయ్యావా, ఎప్పటి నుంచి జరుగుతుంది ఇది, చెప్పరా చెప్పు అని సత్తిపండు చెంపలు పగలు కొడుతూ ఉంటే ఒసే ఆగవే ఆగవే నీకు దండం పెడతాను, నేను చెప్పేది వినవే. ఏంట్రా చెప్పేది, నువ్వు చెప్తే నేను వినేది? ఎప్పటినుంచో మనకి పెళ్ళై 7 ఏళ్ళవుతుంది, ఇప్పటికీ నీ వల్ల నాకు పిల్లలు పుట్టలేదు. డాక్టర్లు నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పారు, కానీ నువ్వింకో బిడ్డకి తండ్రి అయ్యావా, ఎలారా చెప్పరా, చెప్తావా లేదా అని వెనకాలనే దశరథ షాక్ అయిపోతాడు. ఇక సత్తిపండుకి పిల్లలు పుట్టే అవకాశం లేదా, మరి రమ్య కడుపులో బిడ్డకి తండ్రిని అన్నాడు అని దశరథ అనుకుంటాడు. ఇక సత్తిపండు ఒసే నన్ను కొట్టకే, నాకు ఆ బిడ్డకి ఏ సంబంధం లేదు, 10,000 ఇస్తానంటే అలా అబద్ధం చెప్పాను అంతే తప్ప ఆ అమ్మాయికి ఆ కడుపులో బిడ్డకి నాకే సంబంధం లేదే, నిజమే నాకు నువ్వు తప్ప ఇంకొక పెళ్ళం లేదు, అసలు నాకు పిల్లలే పుట్టరని డాక్టర్లు చెప్పారు కదే, అలాంటప్పుడు ఆ కడుపులో బిడ్డకి తండ్రి నేనెలా అవుతానే అని చెప్పి అంటుంది. ఇక వెంటనే దశరథ ఏం మాట్లాడుతున్నావురా, నిన్న మా ఇంటికి వచ్చి రమ్య కడుపులో బిడ్డకి తండ్రి నేనే అని చెప్పావుగా, అలాగే దీప నీ భార్యతో అబద్ధం చెప్పిస్తుంది డబ్బు కోసం అన్నావు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? అయ్యో సార్, నేను నిన్న డబ్బుల కోసం రమ్య మొగుణ్ణి తన బిడ్డకి తండ్రిని అని అబద్ధాలు చెప్పాను అంతే తప్ప దానికి నాకు ఏ సంబంధం లేదు. ఏం మాట్లాడుతున్నారా, ఎవరినితో ఇదంతా చేయించింది? ఎవరో ఏంటో తెలీదు సార్, ఫోన్ చేశారు, ఇలా వచ్చి ఇంటికొచ్చి నిజం చెప్తే 10,000 అకౌంట్లో వేస్తాన్నారు, అందుకే ఫోన్ చేస్తే అలా వచ్చి అబద్ధం చెప్పా, అంతకు మించి తనకి నాకు ఏ సంబంధం లేదు. అవునా, అంటే దీప చెప్పినట్టు గౌతమ్ చెడ్డవాడా? నిజమే అనుకుంటా. ఇక వెంటనే దశరథ నీకు డబ్బులు పంపించిన వాళ్ళు ఎవరు, ఆ నెంబర్ చూపించు అని వెనకాలే వెంటనే సత్తిపండు ఫోన్పేలో నెంబర్ని చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ నెంబర్ జ్యోత్స్నదని దశరథ షాక్ అయిపోతాడు. ఇక సత్తిపండు వస్తాను సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దశరథ ఏంటి సత్తిపండుని పంపించింది జ్యోత్స్న అంటే జ్యోత్స్నకి గౌతమ్ మంచివాడు కాదని తెలుసా? తనే గౌతమ్ని సేవ్ చేయాలనుకుందా? ఏమీ అర్థం కావట్లేదే. ఖచ్చితంగా దీని వెనక ఏదో పెద్ద కుట్ర ఉందనిపిస్తుంది. అవును, జ్యోత్స్న దీపకి ఏదో ప్రమాదం తలపెట్టాలని చూస్తుంది. క్లియర్గా అర్థమవుతుంది. ఎలా అయినా సరే దీపని కాపాడాలి. అవును అని దశరథ అయితే ఇక కారులో బయలుదేరతాడు. ఇంకా ఒక పక్కన గౌతమ్ అయితే తన మనుషులతో పాటు ఇక మాట్లాడుతూ ఉంటాడు. ఇక వాళ్ళు, అన్నా నువ్వు చెప్పింది మేం చేస్తాం, ఏం చెప్తావో చెప్పు అని వెనకాలనే, ఇదిగోండి ఈ ఫోటోలో పంపిన అమ్మాయి ఇదే ఏరియాలో ఉంటుందని తెలిసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ అది మిస్ కాకూడదు, దాని ప్రాణాలు పోవాలి, ఓకేనా అన్నా మేం చూసుకుంటాం కదా అని చెప్పి అనగానే ఇక గౌతమ్, దీపా ఎంత నటించావు, నా గురించి అందరికీ తప్పుగా చెప్తావా? నువ్వు చెప్పింది నిజమే, కానీ నా గురించి నిజం తెలిస్తే జ్యోత్స్నని ఎలా పెళ్లి చేసుకుంటాను? అందుకే నువ్వు ప్రాణాలతో ఉండకూడదు అని చెప్పి గౌతమ్ అయితే అనుకుంటాడు. ఇక దీప అయితే రెస్టారెంట్కి బయలుదేరుతూ ఉంటుంది. ఇక అలా దీప రెస్టారెంట్కి బయలుదేరుతూ ఉంటే ఇంతలోకి చాలామంది రౌడీలు దీప చుట్టూ చేరుతారు. ఇక వెంటనే దీప, ఏయ్ ఎవరా మీరు? ఎవరమ్మా మేము? నిన్ను మా గౌతమ్ అన్న పైకి పంపించమన్నాడు, అందుకే వచ్చాం. ఏంటి ఆ గౌతమ్ మిమ్మల్ని నన్ను చంపడానికి పంపించాడా? వాడు ఎన్ని చేసినా వాణ్ణి మాత్రం వదిలిపెట్టను, అందుకే నిన్ను శాశ్వతంగా పైకి పంపించడానికి మేము వచ్చాం అని చెప్పేసి దీపని ఇక రౌడీలు అటాక్ చేసి దీపని కర్రతో కొడుతూ ఇక కత్తితో పొడవబోతూ ఉంటే దీప ఒక్కసారిగా అక్కడ ఉన్న మట్టిని వాళ్ళ కళ్ళల్లో విసిరి అక్కడి నుంచి పారిపోతుంది. ఇక ఆ రౌడీలైతే ఎలా అయినా సరే దీపని అటాక్ చేయాలని దీప వెనకే పరిగెడుతూ ఉంటారు. ఇక అలా పరిగెడుతూ ఒక్కసారిగా దీప దశరథ కారుకి ఎదురుపడుతుంది. ఇక దశరథ వెంటనే కారులోంచి కిందకి దిగుతాడు. ఇక దీప తన కారుకి పట్టడంతో వెంటనే దశరథ, దీప, అమ్మ దీప ఏమైంది? దశరథ గారు వాళ్ళు నన్ను చంపాలని చూస్తున్నారు, ఆ గౌతమ్ గాడే వీళ్ళని నా మీదకి పంపించాడు అని వెనకాలే ఇక రౌడీలు దశరథని చూసి ఎవరో చూసినట్టున్నారు, పదండ్రా అంటూ అక్కడి నుంచి పారిపోతారు. ఇక వెంటనే దశరథ, దీపా నీకేం కాలేదు కదా? నాకేం కాలేదు, కానీ దీపా నువ్వేం చెప్పద్దు, నాకంతా అర్థమైంది, గౌతమ్ ఎలాంటి వాడో నాకంతా తెలుసు అని వెనకాలే ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. దశరథ గారు మీరేమంటున్నారు అంటే గౌతమ్ మంచివాడ కాదని ఇప్పుడే తెలిసింది నాకు, నువ్వు కారెక్కు దీప అంటూ దశరథ దీపని కారెక్కిచ్చి ఇక రెస్టారెంట్కి అయితే తీసుకెళ్తాడు. ఇంతలోకి కార్తీక్ రెస్టారెంట్లో, దీప చాలా టైం అయింది బయలుదేరాలని, కానీ ఇప్పటి వరకు రాలేదేంటి, అసలు దీప ఈ టైం వరకు ఏం చేస్తుంది అని చెప్పి కార్తీక్ అయితే ఇక రెస్టారెంట్లో అటు ఇటు తిరుగుతూ గుమ్మం బయటే చూస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే దశరథ దీపం తీసుకుని వస్తూ ఉండడం చూసి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. అలాగే దీప చేతికి గాయం కూడా అయి ఉంటుంది. అది చూసి కార్తీక్, దీప ఏమైంది, చేతికేంటి ఆ గాయం? మావయ్య నువ్వు దీపం తీసుకొస్తున్నావేంటి అంటే కార్తీక్ బాబు అది అని వెనకాలనే ఇక వెంటనే దశరథ, కార్తీక్ ముందు లోపలికి పదండి అని చెప్పేసి ఇక ముగ్గురు కూర్చుంటారు. చెప్పండి మావయ్య, ఏమైంది? దీప చేతికి గాయమేంటి? అసలు మీరు ఎలా కలిశారు అని వెనకాలనే ఇక దీప, కార్తిక్ బాబు, గౌతమ్ నన్ను చంపించాలని చూశాడు. రౌడీల్ని పంపించి నా మీద అటాక్ చేయబోతుంటే అప్పుడే దశరథ గారు వచ్చి నన్ను కాపాడారు. అవునా, వాడు నీ విషయంలో ఇక్కడి వరకు తెగించాడా? ఇక వాణ్ణి వదిలిపెట్టేదే లేదు. మావయ్య, ఇప్పటికైనా దీప చెప్పింది నమ్ముతున్నావా అని కార్తీక్ అంటాడు. ఇక దశరథ, నమ్ముతున్నానురా, అవును గౌతమ్ మంచివాడు కాదని నాకే కాదు జ్యోత్స్నకి కూడా తెలుసు అని అనగానే దీపా కార్తీక్ షాక్ అవుతారు. ఏమంటున్నావు మావయ్య నువ్వు? అవును, ఈ విషయం ఇందాకే నిన్న రమ్య భర్త సత్తిపండు అని వచ్చాడు కదా, వాడే చెప్పాడు తన భర్త నేనని అబద్ధం చెప్పమని జ్యోత్స్న తనకి చెప్పిందని. అప్పుడే నాకు నిజం తెలిసింది అని అనగానే ఒక్కసారిగా ఇక కార్తీక్ షాక్ అయిపోతాడు. ఇక ఇంతలోకి దశరథ, దీపా, ఇప్పటి వరకు నిన్ను మేము నమ్మలేదు, కానీ ఇప్పుడు ఆ గౌతమ్ ఎలాంటివాడో నాకు అర్థమైంది. కానీ జ్యోత్స్న ఎందుకు గౌతమ్ని వెనకేసుకొస్తుంది, తనని కాపాడాలని చూస్తుందో అర్థం కావట్లేదు. దాని గురించి క్లారిటీ వచ్చే వరకు ఈ విషయం నాన్నకి ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు. ఒరే కార్తీక్, ఇది నా రిక్వెస్ట్. మావయ్య, ఒకసారి ఇలాగే జ్యోత్స్న దీప మీద అటాక్ చేస్తున్న విషయం ప్రూవ్ చేస్తానంటే ఈ ఇండ్లు ఆ ఇల్లు విడిపోకూడదని నువ్వు దీపతో చెప్పారు. దశరథ అలా అనడంతో దీప, నేను నిజం చెప్పాలనుకుంది జ్యోత్స్న జీవితాన్ని కాపాడాలని, అంతే తప్ప ఆ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని విడదీయాలని కాదు. నాకంతా తెలుసు దీప, నాకు కొంచెం టైం ఇవ్వండి. నిజమేంటో తెలిసాక నేనే నాన్నతోనూ సుమిత్రతోనూ జరిగిందంతా చెప్తాను. అవును అని దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఒక్కసారిగా దీప వైపు చూస్తాడు. ఇక దీప, ఏమైంది దశరథ గారు? దీప, మెడలో ఆ చైన్ ఏంటి అని వెనకాలనే ఇక కార్తీక్, అది మావయ్య దీప వాళ్ళ అమ్మ గుర్తని చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న దీప మెడలోనే వేశాడు. అది నీకెలా తెలుసు? అంటే ఏ మావయ్య, ఒకసారి ఆ చైన్ ఇవ్వమ్మా అని వెనకాలనే వెంటనే దీప మెడలో చైన్ తీసి ఇస్తుంది. ఇక వెంటనే దశరథ ఆ చైన్ని ఓపెన్ చేసి చూస్తాడు. ఒక్కసారిగా ఆ లాకెట్లో దశరథ సుమిత్ర ఫోటోలుంటాయి. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. మావయ్య, ఈ లోపల ఈ లాకెట్లో మీ ఫోటోలున్నాయేంటి? ఆ విషయం నీకెలా తెలుసు అని అంటూ ఉంటే ఇక దీప, అవునండి, ఇది మా నాన్న మా అమ్మ జ్ఞాపకమని నా మెడలో వేశారు. ఈ లాకెట్లో ఇలా ఓపెన్ చేయాలి, ఫోటోలుంటాయని కూడా నాకు తెలీదు. ఇది మీకెలా తెలిసింది అని చెప్పి అనగానే ఇక దశరథ, ఎందుకంటే ఈ లాకెట్ ఉన్న చైన్ని చిన్నప్పుడు మా అమ్మ నాకు గుర్తుగా ఇచ్చింది. నేను ఈ లాకెట్ని పుట్టగానే నా కూతురు మెడలో వేశాను.
కానీ హాస్పిటల్లో ఈ లాకెట్ మిస్ అయిందని చాలా బాధపడ్డాను. నా కూతురు మెడలో వేసిన లాకెట్ నీ దగ్గరికి ఎలా వచ్చింది దీపా? అది కూడా మీ నాన్న నీకు చిన్నప్పటి జ్ఞాపకంగా వేశాడంటున్నావు. నిజంగా నేను ఇదంతా నమ్మలేకపోతున్నాను దీపా అని చెప్పి అనగానే ఇక దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కార్తీక్ కూడా, మావయ్య ఈ విషయం గురించి మనం దీప వాళ్ళ అత్తని కలిస్తే నిజమేంటో తెలుస్తుందేమో అని అనగానే ఇక దశరథ, దీప, కార్తీక్ ముగ్గురు కూడా ఇంటికైతే బయలుదేరుతారు. ఇక ఇంతలోకి జ్యోత్స్న అయితే రూమ్లో చాలా హ్యాపీగా అన్ని తింటూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, నీకు మైండ్ ఏదో ఖరాబ్ అయిందే గ్రాని, ఎందుకలా అంటున్నావు? ఈ మధ్య నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో అర్థం కావట్లా. సడన్గా మంచిదానివైపోయావు, అందరితో ప్రేమగా మాట్లాడుతున్నావు. ఇది సరిపోనట్టు నువ్వున్న సిచ్యువేషన్కి నువ్వింత హ్యాపీగా ఇలా తింటున్నావేంటో నాకు అర్థం కావట్లేదు గ్రాని. ఇప్పుడేం చేయమంటావు? గౌతంతో పెళ్లి చెడిపోయిందని ఫుడ్ మానేసి ఏడుస్తూ కూర్చోమంటావా ఉమూలా? అది కాదు. ఏంటి గ్రాని చెప్పు, ఏం చేయమంటావు? అది కదే వెర్రి బాగుల్దనా, నీ పెళ్ళైపోతే ఈ ఆస్తి నీ పేరున మొత్తం రాసేస్తాడు ముసలోడు అనుకున్నాను, కానీ పెళ్ళి ఆగిపోయింది. అందుకని గ్రాని ఈ పెళ్ళి ఆగిపోయినా తాత నా పేరు ఆస్తి మొత్తం రాస్తాడు, చూస్తూ ఉండు. అలాగే నేను అనుకున్నట్టు బావ జీవితం నుంచి దీప శాశ్వతంగా తొలగిపోతుంది. బావకి నాకు త్వరలో పెళ్లి కాబోతుంది. ఏంటి నువ్వు అంటున్నావు? నువ్వు చెప్తుందంతా నిజమేనా? ఎస్ గ్రాని, నేను చెప్తుందంతా అక్షరాల నిజం అని అంటుంది. ఒక్కసారిగా పారిజాతం, దీనికేదో అయింది, అందుకే పిచ్చి పిచ్చిగా వాగుతుంది. దీని నాన్నలాగే దీని తలకి ఏదో దెబ్బ తగిలినట్టుంది, అందుకే జరిగిందంతా మర్చిపోయి అది అనుకున్నది జరుగుతుందని ఊహించుకుంటున్నట్టుంది అని పారిజాతం అంటుంది. ఇక పక్కనున్న జ్యోత్స్న, గ్రాని నేను పిచ్చిదాన్ని అయిపోయాను అని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఏం జరిగిందో నీకు తెలిస్తే ఇలా మాట్లాడవు, ఎవరికి నేను ఏమీ చెప్పను అని మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దశరథ అయితే దీప అలాగే కార్తిక్తో పాటు ఇంటికి వస్తాడు. రాగాలే ఇక అనసూయ, ఏంటే దీప ఇంత త్వరగా వచ్చేశారు? కారులో వచ్చారు, ఎవరా కారు? దశరథ గారా? జ్యోత్స్న. ఇక దశరథ, సుమిత్ర గారు, అనసూయ గారు మీతో ఒక విషయం మాట్లాడాలి. నాతో ఏం మాట్లాడాలండి? ఇదిగోండి ఈ లాకెట్ దీప మెడలో వాళ్ళ నాన్న వేశాడని దీప చెప్తుంది. ఈ లాకెట్ గురించి వాళ్ళ నాన్న మీతో ఏమైనా చెప్పాడా? ఈ లాకెట్కి వాళ్ళ నాన్నకి ఏ సంబంధం ఉంది అని వెనకాలనే, ఇదేంటి ఎప్పుడు లేంది ఈ లాకెట్ గురించి ఈయన ఇలా అడుగుతున్నాడు అని చెప్పేసి అనసూయ, అది బాబు అది అని అంటుంది. చెప్పండి అనసూయ గారు, ఈ లాకెట్లో ఈ లాకెట్ నాది, అది నా కూతురు మెడలో వేశాను. అలాంటిది దీప మెడలో కనిపించింది. హాస్పిటల్లో మిస్ అయినా నా కూతురు మెడలోని లాకెట్ దీప మెడలోకి ఎలా వచ్చింది? దయచేసి ఈ లాకెట్ మీ దగ్గరికి ఎలా వచ్చిందో చెప్పండి అని వెనకాలనే అప్పుడే ఒక పక్కన కాశీ అయితే ఇంటికి వస్తాడు. రాగాలనే ఇక స్వప్న కాశీ కాశీ అని అంటూ ఉంటే, ఏమైంది తిల్లు అలా ఉన్నావు? కాశీ మావయ్య కనిపించట్లేదు. తిల్లు ఏమంటున్నావు? నాన్న కనిపించకపోవడం ఏంటి? కాశీ ఇంట్లో వంట చేసి మావయ్య గారికి భోజనం పెడదామని రూమ్లోకి వెళ్ళేసరికి మావయ్య ఎక్కడా కనిపించలేదు. ఇల్లంతా వెతికాను, చుట్టుపక్కలంతా చూశాను, మావయ్య ఎక్కడా కనిపించలేదు. నాకు భయంగా ఉంది కాశీ, మావయ్యకి ఏమైనా అయిందేమోనని. తిల్లు నువ్వేం కంగారు పడద్దు, అయినా నాన్న కండిషన్ ఏంటో నీకు తెలుసు కూడా, అలా ఎలా ఒంటరిగా వదిలేసావు? సరే నేను ఇటు వెళ్తాను, నువ్వు ఇటు వెళ్ళు అని చెప్పి కాశీ అయితే ఇక దాసుని వెతుకుతూ ఉంటాడు. ఇటు స్వప్న కూడా దాసుని వెతుకుతూ ఉంటే దాసు మాత్రం రోడ్డు మీద చాలా కోపంగా నడుస్తూ, లేదు అన్నయ్యతో నిజం చెప్పాలనుకున్న ప్రతిసారి కూడా జ్యోత్స్న వల్ల ఏదో ఒక కారణం వల్ల చెప్పాల్సింది చెప్పలేక మర్చిపోతున్నాను. కానీ ఈసారి ఈ నిజం నేను దీపతోనే చెప్తాను. ఒక్కసారి దీపతో నిజం చెప్తే దీపకున్న కష్టాలన్నీ పోతాయి. దీప శాశ్వతంగా ఆ ఇంటికి వెళ్ళిపోతుంది. అవును, వారసురాలకి అన్యాయం జరగకూడదంటే దీపతో నేను అన్ని నిజాలు చెప్పాలి అని దాసైతే ఇక కార్తిక్ ఇంటి వైపుగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అనసూయ అది అది నా తమ్ముడు నా తమ్ముడు అని అంటుంది. అత్తయ్య ఏమైంది? మీరేమైనా నిజాన్ని దాస్తున్నారా? చెప్పండి. మా నాన్న నా మెడలో వేసిన లాకెట్కి మా అమ్మకి అలాగే ఆ లాకెట్లో దశరథ గారు సుమిత్రమ్మ గారి ఫోటోలు ఎందుకున్నాయి? వీటన్నిటికీ ఏదైనా లింక్ ఉందా? చెప్పండి అత్తయ్య అని వెనకాలనే ఇక అనసూయ దీపా అది అది అనసూయ గారు మీరేం నిజం దాస్తున్నారో చెప్పండి అని కార్తిక్ కూడా అంటాడు. ఇక దశరథ చెప్పండి అనసూయ గారు చెప్పండి అని వెనకాలనే చెప్తాను బాబు చెప్తాను. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి నా గుండెల్లో దాగి ఉన్న నిజం. మీరందరూ అనుకున్నట్టు మా దీప నా తమ్ముడు కూతురు కాదు. అవును, నా తమ్ముడికి పిల్లలు పుట్టరు. ఎందుకంటే నా తమ్ముడి భార్య దానికి పిల్లలు పుట్టక ఆ మనోవ్యధతో ఎప్పుడో చచ్చిపోయింది. నా తమ్ముడు ఒంటరిగా మిగిలిపోయాడు. అప్పుడే వాడు హైదరాబాద్ నుంచి తిరిగి వస్తూ ఉండగా బస్టాండ్లో దీప వాడికి దొరికింది. వాడు ఆ రోజు ఆ బిడ్డని ఇంటికి తీసుకొచ్చి నా కూతురుగా పెంచుకుంటానని చెప్పాడు. ఈ నిజం ఎవరికైనా చెప్తే వాడు చచ్చినంత ఒట్టని నాతో ఒట్టు వేయించుకున్నాడు. అప్పుడే దీప మెడలో ఈ లాకెట్టు ఉంది. దీపని ఎవరో బస్టాండ్లో వదిలితే మేం పెంచుకున్నాం బాబు. అవును అని వెనకాలనే, కానీ ఆ లాకెట్లో మీ ఫోటోలు ఉండడం ఏంటో, మీకు దీపకి ఏం సంబంధం ఉందో నాకైతే అర్థం కావట్లేదు అని వెనకాలనే కార్తీక్ అలాగే దశరథ అందరూ కూడా షాక్ అయిపోతారు. అంటే మా నాన్న కుబేర్ మా నాన్న కాదా అని దీప ఏడుస్తూ ఉంటే కార్తీక్ అలాగే దశరథ కూడా షాక్ అయిపోతారు. ఇక దశరథ, మరి దీప ఎవరి బిడ్డ అయి ఉంటుంది? తన మెడలో నా లాకెట్ ఎలా వచ్చింది, అసలు అది ఎట్లా వచ్చిందో అర్థం కావట్లేదే అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా అప్పుడే దాసు, నేను చెప్తానన్నయ్యా, దీప మెడలో ఉన్న ఆ లాకెట్టు నువ్వు వేసిన లాకెట్టే. అలాగే మీ అందరూ అనుకున్నట్టు దీప ఎవరో కాదు నన్నయ్య, దీప నీకు సుమిత్ర వదినికి పుట్టిన మీ కన్న కూతురు, శివనారాయణ గాని మనవరాలు, మీ ఏకైక వారసురాలు అని వెనకాలనే దశరథ షాక్ అయిపోతాడు. ఇక కార్తీక్, మావయ్య ఏమంటున్నారు మీరు? అవును అవునమ్మ దీప, నీ తండ్రి ఎవరో కాదు మా దశరథ అన్నయ్యే. దశరథ అన్నయ్య మీతో ఒక నిజం చెప్పాలనుకుంది నేను ఇదే. చిన్నప్పుడు మా అమ్మ మీ మీద పగపట్టి మీ కుటుంబానికి అన్యాయం చేయగలని పుట్టగలనే మీ కూతుర్ని చంపమని కబేలాకి ఇచ్చి నాకు కళ్యాణ్కి పుట్టిన జోష్నని మీ పక్కన పడుకోబెట్టి మీ కన్న కూతురని మీ అందరినీ నమ్మించింది. అదే నిజమనుకుని జోష్నని మీరు కన్న కూతురు అనుకున్నారు. కానీ మీ బిడ్డని కబేలా చంపకుండా బస్టాండ్లో వదిలేస్తే కుబేర్ తీసుకెళ్లి తనని కన్న కూతురులాగా పెంచుకున్నాడు. ఈ విషయం నాకు ఈ మధ్య కాలంలోనే తెలిసింది. అలాగే ఈ నిజం ఎక్కడ నీ దగ్గర నేను బయట పెడతానని జ్యోత్స్న నన్ను చంపాలనుకుంది దశరథన్నయ్య అని వెనకాలనే ఒక్కసారిగా దీప, జ్యోత్స్న, అనసూయ అందరూ కూడా షాక్ అవుతారు. ఇక దశరథ, దాసు ఏమంటున్నావు నువ్వు? దీప నా కన్న కూతురా, జ్యోత్స్న నీ కన్న కూతురా? ఈ విషయం జ్యోత్స్నకి తెలుసా? అవునన్నయ్య, ఈ నిజం తెలిసిన జ్యోత్స్న నన్ను చంపాలనుకుందన్నయ్య అని మొత్తం నిజం చెప్పేస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching my channel. ఏ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.